Hi friends, welcome back to our channel
SAHU RS WORLD.
ఈ రోజు తిండి పోటీ వచ్చేసి రాగి ముద్ద,
జుట్టు కోడి
జుట్టు కోడి
ఒక ఆంటీ కామెంట్ చేసింది.
అండ్ Thums up.
ఒక ఆంటీ కామెడీ చేసింది, అందుకనే పెట్టినాం.
భారతీ సిస్టర్ అయితే కామెంట్ చేసిందండి, జుట్టు కోడి పులుసు అండ్ రాగి చెయ్యమని చేసింది.
రాగి ముద్ద, రాగి ముద్ద స్పెషల్ చేసింది.
రాగి ముద్ద కోడి కూర చేసుకోమంది. మేమైతే జుట్టు కోడి కూర చేసుకున్నాము.
అదే ఏ వీడియో ప్లే అయినప్పుడు లివర్ ఫ్రై లా కామెంట్ చేసిందండి.
లివర్ ఫ్రై, అందుకోసం అని అయితే ఇంకా చేసినాము. 3 డేస్ నుంచి చేద్దాం అనుకుంటే అసలు వీలవుతలేదు. ఇవాళ అయితే చేసేసినాము. Thanks sister, ఎందుకంటే హెల్దీ రెసిపీ పెట్టారు కదా, దానికోసం అయితే thank you very much Bharati గారు.
ఎందుకు పెట్టిరో ఏమో నాకే
ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తామండి.
మా ఈ హెల్దీ ఫుడ్ అయిండు ఇది రాగి రాగి ముద్ద, మా జుట్టు కోడి.
రాగి ముద్ద, రాగి ముద్ద, రాగి సంగటి, మా జుట్టు కోడికి అయితే ఇంతవరకు లైక్ చేయకపోతే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయితే ఖచ్చితంగా లైక్ చేయండి,
అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే కొత్తగా చూస్తున్న ఓకే, ఇక లేటెస్ట్ స్టార్ట్ చేద్దామా?
చాలా thanks అండి. ఫన్నీ బాబుకు ఇష్టం లేదు అంటే హెల్దీ కాకపోతే తినడు అసలు, కానీ ఇవాళ తప్పకుండా తింటాడు, ఎందుకంటే పోటీ కాబట్టి తింటాడు.
పోటీ. ఇక్కడ థమ్స్ అప్ కూడా ఉంది కాబట్టి.
మరి తినకపోతే నేను థమ్స్ అప్ ఇయ్య కాబట్టి తింటాడు.
అది ఈ థమ్స్ అప్ మనకు అడ్డమైతే కావచ్చు, కడలకు పెడదామా?
ఇంకా లేటు వద్దు, టైము మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది.
ఇక్కడ ఒకటి పెట్టేసి వీడియో లెంత్ లెంత్గా అవుతుంది.
ఓకే బాగా లేట్ చేయకు, తొందరగా చేసేయ్.
తొందరగా కానిద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు ఎట్లా ఇది బొత్తులకు తినాలి.
తిన్న
ఇది తిన్న తర్వాతనే థమ్స్ అప్ తాగాలి.
ఓకే.
Okay right.
పులుసు కూడా సరిపోకపోతే కింద ఉంది వేసుకోండి.
కర్రీ వేసుకోవచ్చు, కర్రీ కౌంటింగ్ ఏం లేదు కదా, ఓన్లీ ముద్ద కొట్టుడా?
ముద్ద.
అంటే పీసెస్ అంటే కర్రీ
అంటే కర్రీ ఉన్న ముద్ద కొట్టాలి, ఇంకెక్కువ కావాలంటే వేసుకోవాలి.
వేసుకోవాలి. Okay right, start. Okay
start చేద్దాం. 1 2 3 Start.
అవు.
Start.
Let's go.
Let's go.
గుడ్డు గుడ్డు.
స్మూత్ గా భలే ఉంది ముద్దనైతే.
ఈ కప్పులకి పడతలేదు కదా.
ఆహా, ఎంత మెత్త మెత్తగా జిగురు జిగురు మంచిగుంది. చూడండి మా రాగి ముద్దకైతే వెంటనే లైక్ చేయండి. ఆహా, జుట్టు కూడా అయితే సూపర్ ఉంది.
ఈ బాండ కింద పెడతా, అర్థమవుతుంది.
శబ్దం లేని తిండి.
సైలెంట్ స్మూత్ కాబట్టి సైలెంట్ ఉంటుంది.
నోట్లో వేసుకుంటే జారిపోతుంది, అంత స్మూత్ ఉంది.
పల్లి బాబు చంపుతాను.
ఎట్లుంది కానీ మాటలు లేవు, మాట్లాడాలి లేవు.
కానీ సూపర్ ఉంది ఇలా.
కాంబినేషన్ మంచిగా ఉంది. పీస్లో అవసరం లేదు, సూపే.
అబ్బా, బిడ్డలు కొరుకున్నట్లు బొక్కలే ఉన్నాయి.
బో అయిపోయింది కూడా.
ఇది
అయ్యో కూర కూడానా?
మేడం నువ్వు టేబుల్ అంటే జరుపుకుంటూ పోతున్నావు.
బిల్లు కౌంటేనా?
తినాలి మేడం.
ముద్దగా ఉంటుంది
ముద్ద కౌంటు.
కాదు,
కానీ బాబుకి అయితే
ముద్ద అయిపోయిన వల్ల కూర అయిపోయినా బయట తాగొచ్చు.
స్ప్రైట్ కోసమే తింటాడు. కానీ టేస్ట్ అయితే మస్తుంది.
సూపర్ ఉంది ఇలా.
మంచిగా ఉంది.
అసలు ఈ కామెంట్ పెట్టిన సిస్టర్కి అయితే thanks, super ఉంది. మేము కూడా ఇప్పుడు అసలు తినలేదు ఇది. అంటే రాగి దాంతో ఏంటిదే
జావా రాగి జావా చేసుకుంటాం కానీ ragisangati అయితే అప్పుడు వేసుకోలేదు, తినలే. ఫస్ట్ టైం ఇంత మంచిగా ఉండదు అనుకోలే.
గొప్ప చెప్పుకో ఇక. మొన్న లివర్లో చెప్పుకున్నావా? ఫిష్లో చెప్పుకున్నావు.
చేసిన గొప్ప అంటలేనురా నేను, టేస్ట్ అంటాను.
బొక్కలు అయితే మస్తు పర్పర్ ఉంటాయి. అంటే కలుపుకొని ఎవరు అదే టెన్షన్ ఏం లేదు కానీ అయ్యి పాపం
ఇలా ఫంక్షన్కి పోయినాం ఆల్రెడీ, కొంచెం టైట్గానే ఉంది బొత్త, అయినా కూడా ఇక తప్పదు కదా, తినాలి. ఇప్పటికే ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటాను, మళ్ళీ వినాయక చవితి వస్తుంది, ఇంకా నాన్ వెజ్ తినం, మళ్ళీ బాగా రోజులు అయిపోతుంది కదా అని ఇక ఈ వారం రోజులు అయితే కొంచెం నాన్ వెజ్ కాకుండా కొద్దిగా స్వీట్లు హాట్లు అయితే పెట్టుర్రు ఫ్రెండ్స్ కామెంట్.
వాటర్ పెట్టలేదా?
ఉన్నది.
పుచ్చుకోండి.
ఏం కాదు, థమ్స్అప్ ఎవరు గెలిచినా నీ థమ్స్అప్ నీకే ఉంటుంది కదా. ఒకటే పెట్టలే కదా,
ఒకటి పెడితే అట్లా ఆపద్దు కానీ
ఒకటి పెట్టలే కదా, నీది నీకే ఉంటుంది కదా ఎట్లా.
అసలు ఇంత హెల్దీ ఐటమ్కి థమ్స్అప్ కొంచెం అన్హెల్దీ పెట్టుకోవద్దు. కాకపోతే ఇక ఫంక్షన్లో తిని మళ్ళీ ఈ తిని కొద్దిగా అరిగించుకోవాలని పెట్టుకున్నాం.
నేను కాలు వేసుకున్నా.
ఏం వేసుకున్నావు?
కాలు
కావాలా?
కానీ జుట్టు కూడా సూప్ సూపర్ ఉంది ఒకటి. పీసులు అది లేకుండా కూడా ఆ సూప్తో టేస్ట్ కదరా, సూపర్ వస్తుంది కదా.
సూప్ అయిపోయింది. సూప్ అయిపోయి నాది
ఏడా అలుపుది
పీసులు వేసుకో, పీసులు కలుపుకో.
అయిపోయింది.
అలా కలుపుకోవాలి.
ఇదంతా కాదా సూపు?
అది కలుపుకొని తిను.
అన్నం అయితే పండిబాబును పెట్టుకోపోదు కానీ హెల్దీ కదా ఇది. పట్టపడైతే తినడు, పోటీ కాబట్టి తప్పకుండా తింటాడు.
ఇప్పుడు కూడా తినా అన్నాడు,
అందుకే పెట్టుకున్నాం.
తినా అన్నాడు కానీ ఇక పోటీలా ఉండాలన్న వాళ్ళ
థమ్స్ అప్ అవేనా?
తీసుకో,
అమ్మయ్యా
బాగోదు ఇట్లా.
పని పోటీలు లేనట్టయ్యా.
పొంగుతున్నారు.
ఎలాగా
పోటీలు లేరు అంటారు మరి మీరు. అయ్యో ఒక్క పీస్ కుదరాలే, అన్నీ ఒక్కలే ఉన్నాయి.
అన్నింటి పీసులు కాకపోతే
బొక్కలే నువ్వు బలం జుట్టు కోడికి బొక్కలు.
జుట్టు కూడా అంటేనే బొక్కలు.
బాటిల్ వాటర్ వాటర్ డాడీ ఏంది వాటర్ తాగకుండా తింటుడు.
అమ్మా
ఇక మొత్తం వేసేస్తున్నా కూరనైతే.
మెల్ల మెల్ల నువ్వు ఇటు ఇటు చూడు కావా.
ఇంకొక ఎగ్ వచ్చింది.
సూపుతోనే టేస్ట్ ఇది, చూసే అవసరం లేదు. ఉంది బాగానే.
ఉండు కాదు, పీసులు తింటారు అయిపోయినాయని పక్క పెడతారా?
తింటానా?
ఏమో కూర అయిపోయింది.
అనుకోకు తక్కువ వేసినాం, తక్కువ వేసుకున్నారు, ఎక్కువ వేసిరండి.
కొంచెం వేసుకుంటే గిన్నెలు
వేసుకున్నారు కానీ బొక్కలు బొక్కలు అన్నట్టు పెడతారు రాని. అలా చూస్తా నేను పీసులు ఉంటుంది అలా పక్క పెట్టినా కదా, కొంచెం పక్కకున్న పీసు
చూడు.
మొత్తం బొక్కనే ఉంది చూడు, ముట్టుకొని కూడా చూడు.
ఇప్పుడు కాదు తర్వాత. ఇప్పుడు నేను చూసుకుంటుంటే నువ్వు తినుకుంటుంటా అది పెట్టా అప్పుడు నవ్వుతా వచ్చా బొక్కలు ఎక్కువ వేసాడు అలా సూపర్ టేస్ట్ వస్తుంది అది అలాగే బొక్కలు
చూతలే బొక్క.
ఇంకోటి తీసుకో అదే సూపర్ వెళ్ళి నలకాలి.
పప్పుచారు తప్పడంలో కూడా మంచిగానే ఉంటుంది కావచ్చు ఇది సంగటి.
ఇంకా
పప్పుచారు తప్పడం, పెరుగు చేసుకోవాలి అప్పుడప్పుడు, హెల్దీ కదా. రోజు తింటేం కదా మరి అన్నం బదులు.
హెల్దీ అని కూడా అట్లా తినద్దు. అదే కూర కంప్లీట్, అది కంప్లీట్.
ఇగో పీసులు పీసులకు ఉన్నాయి.
బొక్కలు కొన్నాను,
ఇలా వంకాయ ఆనపకాయ
అవి దమ్ముతలేవు.
మళ్ళీ అన్నీ ఎవరి ప్లేట్లో వేసుకోవాలి.
వాటర్ బాటిల్ అవి, వాటర్ బాటిల్
ఇంకో అయిపోయింది చూడు, అయిపోయిందా చూడు రే.
లే
ఓవర్ అప్ అయిపోయింది.
ముక్కు ఏదో కారుతూనే ఉంది.
పీసులు ఉన్నాయి ఇంకా.
అగో
ఓకే అండి, ఫన్నీ బాబు అయితే ఖతం చేసిండు. ఇక ఇది గట్టిగా ముద్ద ముద్ద
నాది కూడా అయిపోయింది, ఓన్లీ బొక్కలే మిగిలిపోయినాయి.
ఇది కూడా అవన్నీ తిన్నావానే?
ఇగో అన్ని బొక్కలే.
ఇవి అని ఏం బాగాలేదు అనిపించింది.
ఇగో
అయ్యో అబ్బా ముద్ద చూస్తే చిన్నది నమ్మితే మంచిగా పోతుంది అనుకున్నా.
అమ్మా చాలా కష్టంగానే చూస్తే ముద్ద కొంచెం అనిపించింది కానీ హెవీగానే ఉంది.
సూపు కూడా మిగిలింది కొంచెం అంత. ఇంకా
నాది ఏది మిగలలే, అంత అయిపోయింది.
అవుతాయి
థమ్స్అప్ ఒకటే మిగిలిపోయింది.
నిన్ను పోనేనే ఇటు థమ్స్అప్ నేను తాగుతీ,
హుషారు బిట్ట గోడకు గుట్ట. నాకే ఫుల్ అయింది. ఇప్పుడు ఇది తాగుతూనే కొద్దిగా అరుగుతుంది.
అది తాగుతీ ఇంకా నిండుతుంది. బాగా బాగా పోసుకో, ఒకటేసారి బేగత్తది. అగ్గో అబ్బా. రెండు సార్లు పెద్ద పెద్ద తొందర తిను, తొందర తిను.
ఏం తొందర తినాలి మీద అయిపోయినా అయిపోయింది ఇక. అమ్మా, ముద్దేగా టకటక నోట్లో పెడదాం అనుకున్నా కానీ కాలే. బిర్యానీ గిర్యానీ లెక్క కాలే ఇది.
బిర్యానీ.
ఒక దెబ్బ.
అమ్మ, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది కానీ
టేస్ట్ మస్తు ఉంది కానీ అసలు ప్రాబ్లం ఏంటంటే మధ్యాహ్నం కూడా కొంచెం హెవీగా తినుడు అయింది అలా.
ఫంక్షన్కి పోయినా ఆడ బిర్యానీ.
అదే బిర్యానీ, chicken biryani.
Chicken biryani, mutton curry ఆడ.
ఇక నాన్ వెజ్ ఉంటే వేసుడేనా గట్టిగా.
అదే కొంచెం హెవీ ఉంది, ఇది తినలేకపోయినాం అన్నట్టు.
అబ్బా.
చేసుడైతే చేసినాం. ఇంకా కామెంట్ పెట్టు స్వీట్.
వాటర్ వాటర్ ఉన్నాయా అమ్మా?
అక్కడ బాగా నిండింది ఇక. ఇది అయిపోయినాక పోతే దక్కన బాత్రూమ్కు.
అయ్యో, అటు పెట్టు.
కడుపు నిండింది నానే.
అబ్బో, బావకైతే బాగా హెవీ అయిపోయినట్టుంది. మోసం.
ఓకే ఫ్రెండ్, ఇక అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్,
అది
ఈరోజు వీడియో అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది.
వీడియో అయితే కొంచెం హెవీగానే అయింది.
హెవీ క్వాంటిటీ.
టేస్టీగా ఉంది అండ్ క్వాంటిటీ కూడా హెవీగా అయిపోయింది.
కానీ మంచిగా ఉంది. కాకపోతే ఏంటంటే మేము పొద్దున ఫంక్షన్, మధ్యాహ్నం ఫంక్షన్
మధ్యాహ్నం ఫంక్షన్ కూడా కొంచెం అది ఇది ఎక్కువైపోయింది. అంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంది సిస్టర్, చాలా thanks.
Thanks నీకైతే.
ఇలాంటి కామెంట్స్ మరెన్నో పెట్టాలని అనుకుంటున్నా. అలాగే మా వీడియో నచ్చినట్టయితే
అవును అవును అవును.
చెప్పు.
ఈ వీడియో ఎన్నింటికి పెడతారు రేపు?
ఇలా అయితే మా ఫన్ బాబు గెలిచిండు, తర్వాత మా శ్రీదేవి, ఇక నీ లాస్ట్, నాది కొంచెం ఇట్లా యా, అదే.
పన్ని బాబు పీసులు అన్ని ఇట్లనే పెట్టుకున్నాడు.
ఒక్కలే అవి.
పోనీ అన్ని ఇస్తాయి ఇక, సాటిస్ఫాక్షన్ అవుతాడు. ఆయన ఆ తినుడే గ్రేటు సంగటి.
ఓకే, చెప్తా అంటే కదా, చెప్పు.
అది ఏదో చెప్దాం అనుకున్నా, మీరు మర్చిపోయినా.
ఓకే, ఫ్రెండ్స్.
ఈ వీడియో పెడతారా నువ్వు?
ఈ వీడియో ఎన్నింటికి పెడతారు రేపు?
రేపు పెడతాం, ఎప్పుడైతే అప్పుడు పెడతాం కానీ.
దాన్ని ఎడిటింగ్ చేయాలి, వన్ ఇయర్ కానీ.
అబ్బా.
వట్టిగానే యూట్యూబ్ వీడియోలు పెట్టాలంటే అంత ఈజీ పనేం కాదు, చాలా కష్టం ఉంటదండి.
రేపు పెడతా.
యూట్యూబ్ వీడియో తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, చాలా కష్టం.
టైం బాగా అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయిపోతుంది.
Friends, advance happy Teachers Day.
Okay, advance happy Teachers Day అంట. రేపు టీచర్స్ డే కదా.
ఓకే అండి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోను ఇంతవరకు చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
చూసినందుకైతే పేరు పేరున ధన్యవాదాలు.
అలాగే మా వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా చూసే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్
చేసుకోండి friends. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.
friends, bye. కలుద్దాం.
బాయ్.